హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి, మళ్ళీ హనుమ చరిత్ర చెప్పుకుందాం. ఇలా ఈ ఆంజనేయ స్వామి, రాముడు రకరకాల విషయాలు అలా మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో సూర్యాస్తమయం అయింది. సూర్యుడు అస్తమించాడు. సాయం సంధ్యాకృత్యములు ఆచరించి ఆభరణాలు అలంకరించుకొని కొలువు తీరాడు రామభద్రుడు. ఆయన సాయం సంధ్యా పనులన్నీ మళ్ళీ సంధ్య వార్చుకోవడం అవి ఉంటాయి. అంచేత ఆ సాయం సంధ్యలో చేసే పనులన్నీ చేసుకుని ఆభరణాలు అలంకరించుకుని మళ్ళీ ఈ కొలువు కూటానికి వచ్చేట ఈ రామభద్రుడు. ఆ కొలువులో హనుమ రచించిన శ్రీరామ బిరుదావళి గద్యపద్యాలను వందిమాగదులు చదివారు. ఈ రాముడి మీద ఈ హనుమ అనేక పద్యాలు రాశాట. ఆ పద్యాలన్నింటినీ వందిమాగదులు అంటే అక్కడ అందరినీ పొగుడుతూ ఉంటారు వాళ్ళు. ఆ పొగిడే వాళ్ళు ఈ రాముడి కొలువులో ఆ పద్యాలని చదివారట. పద్యాలు గద్యాలును అవి రెండూ కూడా ఈ వందిమాగదులు చదివారట. హనుమ దగ్గర శిక్షణ పొందిన వైణికులు తను కూర్చిన గీత ప్రబంధాలను వినికి చేస్తున్నారు. ఇంకా ఈ హనుమ దగ్గర శిక్షణ పొందారట కొంతమంది. ఆ శిక్షణ పొందిన వైణికులు వాళ్ళు కూర్చిన అంటే వాళ్ళు ఒక ఏదో రాశారు వాళ్ళు కూడాను. ఆ గీత రాస్తే ఆ ప్రబంధాలని వినికి చేస్తున్నారు. వాళ్ళు కూడా అవి చదివి చెప్తున్నారట రాముడికి. వాళ్ళు నేర్చుకున్నవి హనుమ దగ్గర నేర్చుకుని వాళ్ళు సొంతంగా రాసిన అవన్నీ కూడా చదివి చెప్తున్నారట. కావ్యాల్లోని అలంకార, రసధ్వని, వక్రోక్తి, వ్యంగ్య, చమత్కార, శయ్య, సాభాగ్య విశేషాలను కవులు వివరిస్తున్నారు. ఇంకా కవులు ఉన్నారు, వాళ్ళు రకరకాల విశేషాలని ఈ రాముడికి చెప్తున్నారట. కావ్యాల్లో అలంకారాలు ఎలా ఉంటాయి, రసధ్వని ఎలా ఉంటుంది, వక్రోక్తి ఎలా ఉంటుంది, వ్యంగ్యం ఎలా ఉంటుంది, చమత్కారం ఎలా ఉంటుంది, శయ్య అది ఎలా ఉంటుంది, సాభాగ్య ఆ విశేషాలన్నింటినీ కూడా ఈ కవులు వివరిస్తున్నారట. ఇవన్నీ కూడా వాళ్ళు నేర్చుకున్నాం అన్నమాట. హనుమ వ్రాసిన రామచరితను ప్రసంగవశాన సభాసదులు స్తుతిస్తున్నారు. అలా ఈ ప్రసంగాలు జరుగుతున్నాయి సభలోను. అప్పుడు ఈ హనుమ రాసేట రామచరిత అని రాశాట ఒక పుస్తకాన్ని. అది ఆ చెప్పడంలో, ఈ ప్రసంగాలన్నీ చెప్పడంలో ఇది కూడా చెప్పారట. ఈ హనుమ రాసిన రామచరిత అనే ప్రసంగాన్ని ఈ సభాసదులు చెప్పారట. చక్కగా మెచ్చుకుంటూ చెప్తున్నారట. తనకంటే ముందు చెప్పిన భరతాచార్యులను మించి తను చెప్పిన భరతశాస్త్ర ఫణితిని గణికలు నటిస్తున్నారు. ఈయనకంటే ఈ తనకంటే ముందు చెప్పిన ఈ ఆంజనేయ స్వామి కంటే ముందు చెప్పిన భరతాచార్యులను మించి ఈ భరతనాట్యం చేసే ఆచార్యులు ఉంటారే గురువులు, వాళ్ళని మించి తను చెప్పిన భరతశాస్త్ర ఫణితిని ఈయన చెప్పిన ఈ ఆంజనేయ స్వామి చెప్పిన ఈ భరతనాట్య ఫణితిని గణికలు నటిస్తున్నారు. ఆ భరతనాట్యం చేసేవాళ్ళు వాళ్ళు నటిస్తున్నారట. హనుమ రఘునాయకుని చెంతనే కొలువులో ఉన్నాడు. ఈ హనుమ కూడా ఆ రాముడి పక్కనే కూర్చుని ఉన్నట్ట. రాత్రి వేళల రామానుమతిని పుత్రులకు సైతం అనుమతి లేని సీతారాముల శయన మందిరం చెంతనే ఉంటున్నాడు. ఈ సీతారాములు ఒక శయన మందిరంలో పడుకుంటారు, వాళ్ళు నిద్రపోయే గదిలోను. రాముడు సీత పడుకునే గదిలో ఈ వాళ్ళ పిల్లలకు కూడా అందులో ప్రవేశం లేదు. రాముడి పిల్లలకు కూడా అందులో ప్రవేశం లేదు. కానీ ఈ హనుమ మాత్రం ఆ గదిలోనే పడుకుంటాడు, ఆ శయన మందిరం చెంతనే ఉంటూ ఉంటాడట. హనుమ, ఏది నీ మనసుకు నచ్చిన ఒక రాగాన్ని మధురంగా ఆలపించబోయి అని శ్రీరాముడు కోరిన వెంటనే స్వామికి ఇష్టమైనట్లుగా పాడేవాడు. ఈ రాముడు శయన మందిరంలో పడుకుని, ఓ హనుమ, నీకు ఇష్టమైన ఒక పాట పాడబోయి అంటాట, మధురంగా పాడబోయి అంటాట. అంటే ఈయన చక్కగా వెంటనే పాట పాడతాట, ఆయన రాముడికి ఇష్టం అయ్యేటట్లుగా పాడతాట. రాళ్ళు సైతం కరిగే ఆ రాగరక్తికి చొక్కి కౌగలించుకునేవాడు ప్రభువు. అప్పుడు రాముడు చాలా సంతోషపడేవాట ఆ పాట విని. ఈ ఆంజనేయ స్వామి పాడిన ఆ రాగాలాపన ఆ పాట విని చాలా సంతోషించి చక్కగా ఈ ఆంజనేయ స్వామిని కౌగులించుకునేవాట గట్టిగాను. ఒకప్పుడు తెల్లవారక ముందే నిద్రలేచి నగర వార్తలను స్వయంగా తెలుసుకునే నిమిత్తమై నిశీధిలో తనే గూఢచారులుగా సంచరించేవాడు రాముడు. ఈ రాముడు ఏం చేసేవాట, తెల్లవారుజామునే ఇంకా వెలుగు రాకుండా తను గూఢచారులాగా ఆ ఊళ్ళో ఉన్న వార్తలన్నీ తెలుసుకోవాలి, తను స్వయంగా తెలుసుకోవాలని చెప్పి ఎవరితోటో ఎవళ్ళో చెప్తే వినడం కాదు, తానే స్వయంగా వెళ్ళి తెలుసుకోవాలనుకుని అలా ఊరంతా చీకట్లో తిరిగి గూఢచారిలాగా అవన్నీ ఆ వార్తలు తెలుసుకుంటూ ఉండేవాట. అంటే ఎవళ్ళు ఏమని చెప్పుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు, తన రాజ్యపాలన గురించి, ఆ రాజ్యంలో ఉన్న ప్రజల కష్ట సుఖాలు ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటారు కదా, అవన్నీ వినేవాట వెళ్ళేలాగా. ఆయన రహస్యంగా అనుసరించే వాడు హనుమాన్. ఆయనకి తెలియకుండా ఈ హనుమ వెనకాలే వెళ్ళేవాట. ప్రభు విషయంలో నిద్ర అనేది ఎరుగడు కదా. ఇంకా ఈ రాముడు విషయంలో, రాముడు అంటే ఈయనకి ఇంకా ఈ ఆంజనేయ స్వామికి నిద్ర రాదు. ఆయనకి ఏ పని చెయ్యాలన్నా చేసేయగలడు. అంచేత ఈయన నిద్రపోకుండా చక్కగా ఆయనకి అలా సేవలు చేస్తూ ఉండేవాట. తిరిగి ప్రభు అంతఃపురానికి చేరుకునే వేళకి మారుతి ముందుగానే వచ్చేసేవాడు. ఆ రాముడు మళ్ళీ ఇంటికి రాకుండానే, ఆయన కొలువుకు రాకుండగానే ఈయన మళ్ళీ ఇంటికి వచ్చే అంతఃపురానికి, ఆయన అంతఃపురానికి తిరిగి రాకుండగానే రాముడు ఈ ఆంజనేయ స్వామి ముందుగానే ఇంటికి వచ్చేసేవాట. రాజు ఎంతటి వీరాధి వీరుడైనా రాత్రిపూట ఎక్కడా కూడా ఒంటరిగా సంచరించరాదు అనే రాజనీతి తెలిసిన వాడు కనుక హనుమ అలా అనుసరించేవాడు. రాజు ఎప్పుడూ కూడా ఎంత గొప్ప రాజైనా సరే, ఎంత వీరాధి వీరుడైనా రాత్రిపూట ఎక్కడా కూడా ఒక్కడు సంచరించకూడదు. ఎవరో ఏదో ప్రమాదాన్ని తలపెడతారు. అందుకోసానని ఆయనకి కాపలాగా ఈ హనుమ ఆయన్ని విన్నంటూ ఉండేవాడు అనమాట ఎప్పుడూ కూడాను. అలా రాముని నీడలా వెన్నాడుతూనే ఉండేవాడు. అలా ఈయన ఏం చేసేవాడు, రాముని నీడ వదలకుండా ఎలా ఉంటుందో అలాగ ఈ ఆంజనేయ స్వామి చక్కగా నీడలా ఆయన వెంటనే వెడుతూ ఉండేవాట. శతానంద, ఇదయ్యా మారుతి యొక్క దినచర్య. ఈ శతానంద వింటున్నావా? రాముడు యొక్క మారుతి యొక్క దినచర్య ఇది. మారుతి ఏం చేస్తున్నాడో వింటున్నావు కదా. పావని యొక్క మహాత్మ్యం ఇంత మాత్రమే కాదు, ఈ ఆంజనేయ స్వామి యొక్క మహత్యం ఇంతే అనుకుంటున్నావా? శ్రీరాముడు 1000 అశ్వమేధాలు చేశాడు. ఈయన ఈ రామచంద్రుడు 1000 అశ్వమేధయాగాలు చేశాడు ఏకంగాను. అన్ని సందర్భాల్లోనూ హనుమ సహాయం చేశాడు. ఆయన ఇలా అశ్వమేధాలు చేస్తూ ఉంటే అన్నింటిలో అన్ని అశ్వమేధాలు చేసేటప్పుడు కూడా ఈ ఆంజనేయ స్వామి ఆయన చేయగలిగిన సదుపాయాలన్నీ ఆయనకి చేస్తూ ఉండేవాట. ఆ వృత్తాంతాన్ని చెబుతాను విను.
మళ్ళీ అది కూడా నీకు చెప్తాను, ఆయన ఎలాగా ఆయనకు సహాయం చేసేవాడో అది కూడా చెప్తాను వినంటున్నాడు వశిష్ఠుల వారు. శ్రీరాముడు అశ్వమేధయాగాన్ని చేయ సంకల్పించి హనుమతో సముచితంగా ఇలా అన్నాడు. ఓసారి ఈ శ్రీరాముడు అశ్వమేధయాగాన్ని చేద్దామనుకుని సంకల్పించుకుని ఈ హనుమని కేకేసి, హనుమ, నేను అశ్వమేధయాగం చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పారు. చెప్పి, హనుమ, వనచరుడవైన లోకాలన్నీ మెచ్చే శౌర్య పరాక్రమాలు కలవాడివి. నువ్వు వనాల్లో తిరిగేవాడివి, అసలు కోతివి కనుక నువ్వు వనాల్లో తిరిగే స్వభావం నీకు ఉంటుంది. కానీ నీకు ఈ లోకాలన్నీ మెచ్చే, లోకాల్లో ఉండే అందరూ కూడా మెచ్చుకుంటారు. అలాంటి మంచి శౌర్య పరాక్రమాలు కలవాడవయ్యా నువ్వు. నా యాగాన్ని రక్షించడానికి వెంట వెళ్ళు. నువ్వు నా యాగాన్ని రక్షించడానికి నువ్వు కూడా వాళ్ళ వెంట వెళ్ళు అని చెప్పాట. నువ్వంటే ఎదురేముంది, నువ్వుంటే ఎదురేముంది, నువ్వున్నావు అనుకో ఇంకా నా యాగం బ్రహ్మాండంగా జరిగిపోతుంది. ఆ ఆజ్ఞను శిరస్సున ధరించి యాగాశ్వం వెంట రక్షణకై బయలుదేరాడు. అప్పుడు ఆ రాముడు అలా ఆజ్ఞ ఇవ్వగానే వెంటనే సరేనండి అని చెప్పి ఆ యాగాశ్వాన్ని యాగం చేసే ముందు అశ్వాన్ని వాళ్ళు పరిపాలించే ఆ రాజ్యం అంతా తిప్పుతారు. ఎందుకని వీళ్ళకి ఎవరైనా కనుక ఎదిరించే రాజులుంటే, వీళ్ళతో యుద్ధం చేసే రాజులు, కిట్టని రాజులుంటే వాళ్ళు యుద్ధాన్ని ప్రకటిస్తారు తప్పించి ఈ అశ్వాన్ని అలాగా తిరగనివ్వరు. అశ్వానికి ముఖపట్టం కట్టారు. ఈ అశ్వానికి ఇలాగ రాజు ముఖానికి ఆ రామచంద్రుడు ఇలాగా అశ్వమేధయాగం చేస్తున్నారు, ఎవరైనా ఆయన రాజ్యం చేయడం ఇష్టం లేని వాళ్ళు, ఆయనకి ఎదురు తిరిగే వాళ్ళు ఉంటే మీరు ఎదురు తిరగచ్చునని అది ఒక అశ్వానికి కడతారట ముఖానికి ఆ బోర్డులాగా. దాని మీద ఇలా వ్రాసి ఉంది: నిమిషంలో 4 సముద్రాలను దాటిన వాడు, తన పాదచారణం చేత శతకంధరుని గర్వాన్ని అణచిన వాడు అయిన హనుమద్దేవుడు రామభూపాలుని యాగాశ్వానికి రక్షణగా ఉన్నాడు. ఇప్పుడు ఈ యాగాశ్వాన్ని వాళ్ళు గెలుచుకోవాలి.
వాళ్ళు గెలిస్తే అప్పుడు వాళ్ళు ఇంకా వీళ్ళకంటే గొప్పవాళ్ళ కింద లెక్క అన్నమాట. అందుచేత దాని మీద ఏం రాశారటంటే, నిమిషంలో, ఒక్క నిమిషం కాలంలో 4 సముద్రాలను దాటేశాడు ఆయన. 4 సముద్రాలను దాటి తన కాలి ఆ అడుగు చేత శతకంధరుని గర్వాన్ని అణిచాడు. శతకంధరుడు వాడు ఎంతో గర్వించి ఉన్నాడు. వాడి గర్వాన్ని అణిచేశాడు ఒక్క అడుగు నేలనెట్టుకొట్టి. వాడు అణిచిన వాడైన హనుమద్దేవుడు రామభూపాల్ని యాగాశ్వానికి రక్షణగా ఉన్నాడు. అలా చేసిన ఆ హనుమద్దేవుడు ఈ రామభూపాలుడికి యాగాశ్వాన్ని రక్షణగా ఉన్నాడు, వస్తున్నాడు. వీరులైన వారు ఈ యాగాశ్వాన్ని పట్టవచ్చు. ఎవరైనా వీరులు కనుకుంటే నా రాజ్యంలో, నాకు తెలుసున్న రాజ్యాల్లోనూ ఈ యాగాశ్వాన్ని మీరు పట్టుకోవచ్చు. దాన్ని చదివిన కొందరు భూమిపతులు గర్వంతో హనుమను ఎదుర్కొని పరాజయాన్ని చదివి చూశారు. ఇలా ఈ గుర్రం మొహం మీద రాసి ఉన్న ఆ కాగితాన్ని చదివి వాళ్ళేమోను కొంతమంది రాజులు ఏం చేశారట గర్వంతో, మేము ఇంతకన్నా గొప్పవాళ్ళం అని చెప్పి గర్వించి ఈ హనుమను ఎదుర్కొని పరాజయాన్ని పొందారట. 4 దిక్కులు జంబూద్వీపం అంతా నిరాఘాటంగా సంచరించి, ఈ 4 దిక్కులు కూడా ఈ జంబూద్వీపంలో చక్కగా ఎవళ్ళు ఎదురు లేకుండా సంచరించి ఏగాశ్వం అయోధ్యకు చేరుకుంది. అంటే ఎక్కడా కూడా వీళ్ళకి వ్యతిరేకులు లేరన్నమాట. అంచేత కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఆంజనేయ స్వామి చేతిలో ఓడిపోయారు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఈ రాముడు రాజ్యానికి రాముడు రాజుగా ఒప్పుకున్నారన్నమాట. రఘుకుల సార్వభౌముని అశ్వమేధం దిగ్విజయంగా పూర్తయింది. ఇలా ఈ రకంగా ఈ రాముడి యొక్క సార్వభౌమత్వం అంటే ఈయనప్పుడు చక్రవర్తి అన్నమాట. ఈ చక్రవర్తి కింద ఉండడానికి ఈయన అశ్వమేధం దిగ్విజయంగా పూర్తయి వచ్చేసింది. ఈ అశ్వమేధానికి ఈ గుర్రాన్ని వదిలేరు కదా, ఆ గుర్రం చక్కగా ఈ జంబూద్వీపం అంతా తిరిగేసేసి రాజ్యానికి చేరిపోయింది. ప్రతాపశాలి అయిన మారుతి అండదండలతో రామచంద్రుడు అనేక క్రతువులను నిర్విఘ్నంగా పరిసమాప్తి చేశాడు. ఇలా ఈ ప్రతాపశాలి అయిన ఈ ఆంజనేయ స్వామి అండదండలతోటి ఈ రామచంద్రుడు అనేక క్రతువులు, ఎన్నో యజ్ఞాలు చేశాట, నిర్విఘ్నంగా పరిసమాప్తి చేయగలిగాడు. ఈ విధంగా స్వామి కైంకర్యమే జీవిత పరమార్థంగా భావించి క్షణం కూడా ఎడబాయకుండా అనన్య భక్తితో కొలుస్తున్న హనుమను చూచి ఒక రోజున రామచంద్రుడు ఇలా అన్నాడు. ఇలా సాగిపోతోంది ఈ ఆంజనేయ స్వామి, రాముడు వీళ్ళిద్దరూ చక్కగా, రాముడు రాజ్యపాలన చేస్తున్నాడు. ఆయన చెప్పిన పనులన్నీ ఈయన చక్కగా ఆంజనేయ స్వామి నెరవేరుస్తున్నాడు. ఇలా రాజ్యపాలన జరుగుతూ ఉంటే ఈ క్షణకాలం కూడా ఈ రాముణ్ణి వదిలేసి ఉండటం లేదు ఈయన. ఈ ఆంజనేయ స్వామి అనన్య భక్తితోటి, ఎంతో గొప్ప భక్తితోటి కొలుస్తున్నాడు ఆయన్ని, ఆ రాముణ్ణి చూచి ఒక రోజున రామచంద్రుడు ఇలా అన్నట. ఒక రోజుని రామచంద్రుడు ఈ ఆంజనేయ స్వామితో అంటున్నారట, హనుమ, నీ ప్రతిపత్తికి సంతుష్టాంతరంగుణ్ణయ్యాను. నువ్వు చేస్తున్న ఈ పనులన్నింటికి నేను చక్కగా సంతోషం పొందాను నాయనా అని చెప్పి అన్నాడు రామచంద్రుడు. గుణంలో కానీ వినయంలో కానీ నా మదికి నచ్చిన వాడవు నీ ఒక్కడివే. నీ గుణంలో కానీ నీ సేవలో కానీ ఎంతో వినయంగా ఉంటావు, మంచి గుణాలు కలిగి ఉంటావు. అంచేత నువ్వు ఒక్కడవే నా మనసుకి నచ్చినవాడివి అని చెప్పి అన్నాట రామచంద్రుడు. నీవు సకల సద్గుణ సంపన్నుడవు, నీకు అన్ని మంచి గుణాలున్నాయి నీలోను. వేదరాశి ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు లోకంలో నువ్వు చిరంజీవివై ఉంటావు. వేదరాశి, ఈ వేదాలన్నీ అలా భూమి మీద ఎంతవరకు వర్ధిల్లుతూ ఉంటాయో, ఈ సూర్యచంద్రులు ఎంతవరకు వర్ధిల్లుతూ ఉంటారో అంతవరకు కూడా నువ్వు చిరంజీవిగా ఉంటావు. ఈ వరం నీకు ఇస్తున్నాను, నేను నీకు ఈ వరం ఇస్తున్నానయ్యా, నేను సంతోషంగాను అని చెప్పి ఆ వరం ఇచ్చాట రామచంద్రుడు ఆంజనేయ స్వామికి. కింపురుష వర్షంలో గంధమాదన పర్వతం ఉంది. కింపురుష వర్షం అని ఉందిట. ఆ ప్రదేశంలో గంధమాదన పర్వతం ఉందిట. దాని పేరు గంధమాదనం అనే పర్వతం ఒకటి ఉందిట అక్కడ. దాని అగ్రభాగంలో దివ్య ప్రకాశంతో పారే కాంచన కదళీవనం ఉంది. అక్కడ ఆ పర్వతం యొక్క పైభాగంలో దివ్య ప్రకాశంతో ఎంతో ప్రకాశిస్తోందట ఆ పర్వతం. ఆ అగ్రభాగం, పర్వతం యొక్క పైభాగం మెరిసిపోతుందిట, ఎంతో ప్రకాశంతో ఉందిట. కాంచన కదళీవనం ఉంది. బంగారు అరటి తోట ఉందిట అక్కడ. బంగారు అరటి తోట.
అతి విశాలమైన ఆ వనంలో కామరూపివై కల్పవృక్ష తరుమూలంలో నివసించు. నువ్వు అక్కడికి వెళ్ళిపోవయ్యా, ఆ గంధమాదన పర్వతం మీదకి వెళ్ళిపోయి దాని అగ్రభాగంలో, ఆ పర్వతం పైభాగంలో ఒక ప్రకాశించే ప్రకాశంతో ఉప్పారుతున్న ఒక కాంచన కదలీవనం ఉంది. బంగారపు అరటి తోట ఉంది. ఆ అరటి తోట ఎంతో విశాలంగా ఉంటుంది ఆ వనం. అంచేత కామరూపిపై నీకు ఏ రూపం కావలిస్తే ఆ రూపాన్ని పొందు. కామరూపులు అంటే వాళ్ళు కోరుకున్న రూపాన్ని పొందగలిగిన వాళ్ళు అనమాట. అంచేత కామరూపివయ్యి కల్పవృక్ష తరుమూలంలో ఆ కల్పవృక్షాలు మొదట్లో చక్కగా కూర్చుని ఉంటూ ఉండు. ఆ వర్షవాసులు విజ్ఞాన సౌఖ్య మోక్షార్థులై నిన్ను పూజిస్తారు. అక్కడ ఉన్న ఆ వర్షంలో, అంటే ఆ కింపురుష వర్షంలో ఉన్న ప్రజలందరూ ఉంటారు. వాళ్ళు విజ్ఞానం కోసానని, సౌఖ్యం కోసానని, మోక్షార్థులై మోక్షం కోసానని నిన్ను పూజిస్తూ ఉంటారు. వాళ్లకు అధిపతివై వాంఛితాలను నెరవేరుస్తూ ఉండు. నువ్వు వాళ్ళకి అధిపతిగా ఉండు, వాళ్ళకందరికీ దైవంగా ఉండి వాళ్ళ కోరికలన్నీ నువ్వు తీరుస్తూ ఉండు ఆ కదళీవనంలో ఉండి. ప్రతి యుగంలోనూ మాతో పాటు నీ విగ్రహానికి పూజలు చేస్తారు. ప్రతి యుగంలోనూ కూడాను, ప్రతి యుగంలోనూ కూడా మాతో పాటే నీ విగ్రహానికి కూడా పూజలు చేస్తారు. అంటే ఈ రాముడికి సీతకి వీళ్ళకి పూజలు చేసేటప్పుడు నీ విగ్రహం కూడా పెట్టుకుని ఆంజనేయ నిన్ను కూడా పూజిస్తారు అని చెప్పి ఈ రాముడు చక్కగా ఆయనకి వరాలు ఇచ్చారనమాట. ఆ పలుకులు విన్న హనుమ రఘువంశస్వామికి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి, స్వామి నా జీవమా, మీ పాద పద్మాలను విడిచి వేరొక చోట నేను నివసించలేను. ఓ స్వామి, ఓ రామచంద్ర, మీరు రఘువంశానికే ఒక గొప్ప స్వామివి అని చెప్పి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించాట. ఆయన కాళ్ళ మీద పడి నమస్కారాలు చేసి, స్వామి మీరే నా జీవితం, నా జీవితమే మీరు, మీ పాదపద్మాలను నేను విడిచి ఇంకో చోట ఎక్కడో నివసించమంటే నేను నివసించలేను, మీ పాదపద్మాలే నాకు కావాలి. నా మనసులో మీరెప్పుడు నివసించేటట్లు, ఎప్పుడూ మీ కథలనే వినేటట్లు కోరుకుంటున్నాను. మీరేమో నా మనసులో నివసించి ఉండాలి, నేను ఎప్పుడూ మీ కథలు వింటూ ఉండాలి. అంచేత అలాంటి అనుగ్రహాన్ని ఇవ్వండి.
అని చెప్పి ప్రార్థించాట ఈ హనుమ. అందుకు రాఘవుడు, మారుతి, నీవు కోరుకున్నట్లు నీ మనసులో నేను కొలువై ఉంటాను. అప్పుడు మళ్ళీ రాముడు చెప్పాట, నాయనా, నీ మనసులో నేను ఎప్పుడూ కొలువై ఉంటాను, నేను నీ మనసులోనే ఉంటాను. తైలధారావచ్ఛిన్నంగా నీ తలపు నా యందు నిలిచి ఉంటుంది. ఇప్పుడు దీపం వెలిగించినప్పుడు ఆ దీపానికి నూనె ఎలాగా ఎక్కడా ఆగకుండా అందుతూ ఉంటుందో అలాగా నా యందు నీ మనసు ఎప్పుడు నా యందే ఉంటుంది. నీ తలపులన్నీ అంటే నీ ఆలోచనలన్నీ నా చుట్టూనే ఉంటాయి. నీ చెంత విద్యాధరులు, అప్సరసలు, నారద తుంబురులు నా ఆత్మకథలు ఎప్పుడూ వినిపిస్తూ ఉంటారు. ఇంకా నీ దగ్గర ఈ విద్యాధరులు ఉంటారు, వాళ్ళు అప్సరసలు ఉంటారు, నారద తుంబురులు ఉంటారు. వీళ్ళందరూ కూడా నా ఆత్మకథల్ని, నా జీవిత కథల్ని ఎప్పుడూ నీకు వినిపిస్తూ ఉంటారు. నీకు అదే కదా ఇష్టమన్నావు హనుమ. అనేక జన్మల సుకృత పరిపాకం వల్ల లభించిన పుణ్యులకు మాత్రమే ఆ కదళీవనం కనిపిస్తుంది. అనేక జన్మల్లో ఎంతో సుకృతాలు చేసుకుని ఉంటే దానివల్లే ఆ పుణ్యులకి మాత్రమే ఆ కదళీవనం, ఆ బంగారు కదళీవనం ఉందే, బంగారు అరటి తోట వాళ్ళకొక్కళ్ళకే కనిపిస్తుంది, అన్యులకు గోచరించదు. బయట వాళ్ళకి ఎవరికి కనిపించదయ్యా. అది అంత గొప్ప కదళీవనం అంటే అరటి తోట, బంగారు అరటి తోట అని వరాలిచ్చి అనర్ఘ వైడూర్య ఖచ్చిత హారాన్నిచ్చి వాత్సల్యంతో వీడ్కొల్పి పంపాడు. అప్పుడు ఈయనకి చక్కగా వైడూర్యాలతోటి కూడిన ఒక హారాన్ని ఇచ్చారట మళ్ళీ రామచంద్రుడు. ఇచ్చి ఎంతో ప్రేమతోటి వీడ్కొల్పి వెళ్ళిరా నాయనా అని చెప్పి పంపించారట. తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.